ముకుంద వారసత్వం నుంచి పుట్టిన బంగారు అద్భుతం Purvi gold diamonds and silver November 1న KPHBలో grand opening.
అంటే ఇక్కడ దువ్వాడని, జూనియర్ దువ్వాడని దింపుతా అని చెప్పి చెప్తాంది.
అక్కడ దింపితే మనం బిగ్ బాస్లో దింపొచ్చు. ఓకే, ఏదో జూనియర్ని, జూనియర్ దువ్వాడు కాదు, దివ్యల జూనియర్ దివ్యని దింపుతుంది. ఎందుకంటే ఆ ప్రవర్తన అలా ఉంది. ఆ అరుపులు, కేకలు, వెకిలి చేష్టలు, వెర్రి నవ్వులు, ఏంటండి ఇది?
అంటే అంత విమర్శతో వచ్చి అంత పేరు తెచ్చుకొని మళ్ళీ ఆయన దగ్గర ఉంటూ మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తుంది అంటారు?
ఎందుకు వెళ్తుందా? ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళిందంట? అమెరికాలో ఉద్యోగం చేస్తున్న భర్త నెల నెలా బోల్డ్ అని డబ్బులు పంపిస్తుంటే కొవ్వెక్కి వెళ్ళింది కదా, అలాగే వెళుతుంది. ఈవేళ దువ్వాడ శ్రీనివాస్ తగిలాడు, రేపొద్దున ఇంకొక వాడ శ్రీనివాస్ తగులుతాడు. ఎవరి తగిలినా బాగున్నాడు, బాగుంటాడు, వయసులో ఉంటాడు, డబ్బు ఉందంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎలాంటి ఎథిక్స్ లేకుండా మొట్టమొదటి భర్తను వదిలేసినప్పుడు ఎథిక్స్ ఇక్కడ ఉన్నాయని ఎలా అనుకోవచ్చు మనం? అనుకోవడానికి వీలు లేదు కదా. ఇప్పుడు ఒకటి ఆలోచించండి, ఒకరిని వదిలేసి ఒకరిని మోసం చేసి ఒకరిని అన్యాయం చేసి వెళ్ళిపోయిన స్త్రీ రెండో వాడిని వదలదని గ్యారంటీ ఉందా? ఉండదు కదా. కాబట్టి దువ్వాడ శ్రీనివాస్ ఎప్పటికైనా నెత్తి మీద సంగేసుకుని వెళ్ళిపోవాల్సిందే. divvela madhuri దాని దారి దాన్ని చూసుకుంటుంది.
లో వచ్చినప్పుడు తన వాయిస్ చాలా మంచిగా ఉంది అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు ఆయేషా వాయిస్ చాలా ఇరిటేటింగ్ గా ఉంది అంటున్నారు. మీరేమంటారు?
యా, వాయిస్ అనేది రోజు రోజు డౌన్ అవుతుంది, గ్లామర్ కూడా డౌన్ అవుతుంది. ఎందుకంటే ఒకే ప్లేస్లో ఉంటారు, అది కూలింగ్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వింటర్ సీజన్ కాబట్టి అట్లాంటివి జరుగుతాయి. నెక్స్ట్ గేమింగ్లో షౌటింగ్ ఉంటుంది. సో అవన్నీ కామన్ అనమాట.
కానీ ఆయేషా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతుంది, అంటే అరైతులై మాట్లాడుతుంది అని చెప్పేసి నిన్న జరిగిన ఎలిమినేషన్ టాస్క్ లో, నామినేషన్ టాస్క్ లో జరిగింది అలా.
యా యా యా, ఫైటింగ్లో ఆటోమేటిక్గా వర్డ్స్ అనేవి ఒరే అలాంటివి వచ్చేస్తాయి.
నువ్వు ఎవరివే నాకు చెప్పడానికి, నువ్వు ఎవరివే అని చెప్పేసి వచ్చింది.
ఆమె యా, అవి కంట్రోల్ చేసుకోవాలి, ఎందుకంటే నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. దానివల్ల ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి, నామినేట్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఆమెకి డేంజర్ అది.
తనుజ సంజన గొడవ పడ్డారు కదా. సో కళ్యాణ్ నిఖిల్ కోసం వదిలేసిందని చెప్పేసి సంజన అన్నది.
తనుజ
సంజన కళ్యాణ్ని నిఖిల్ కోసం తనుజ నేను వదిలేసిందని చెప్పింది, స్టేట్మెంట్ ఇచ్చింది.
యా
సో తనుజ ఫైర్ అయింది సంజన మీద, ఏమంటారు?
యా యా, తనుజనే అందరూ నువ్వు Tanuja actually strong contestant in Bigg Boss 9 గేమ్లో. ఎందుకంటే ఆమె గేమింగ్ బాగుంది, ఆమె గ్లామరస్ బాగుంది, నెక్స్ట్ ఆమెకి బయట ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. సో అది చూసి ఓర్వలేక జనాలు ఆమెని అదే అందులో కంటెస్టెంట్లు ఆమెకి యాంటీ అవుతున్నారు. సో అదే గేమ్ ఆఫ్ the అది పార్ట్ ఆఫ్ the game కాబట్టి సో మనం ఎంకరేజ్ తనుజకే ఛాన్సెస్ ఎక్కువ ఇవ్వాలని నా అభిప్రాయం.
అంటే సంజన కూడా ఫీమేల్ అయ్యండి, ఒక అమ్మాయి మీద అలా అలా వేయడం క్యారెక్టరైజేషన్ కదా, దాన్ని ఏమంటారు? అంటే ఒక అబ్బాయి కోసం ఇంకో అబ్బాయిని వదిలేసిందని చెప్పేసి, నిఖిల్ వచ్చాడని చెప్పేసి కళ్యాణ్ వదిలేసిందని చెప్పింది.
తనుజ అన్నదిగా, తనుజని సంజన అన్నది.
తనుజ వెళ్ళిపోయింది, సంజయ్ అన్నది తనుజని.
యా, అది యాక్చువల్లీ తనుజ ఏంటంటే అందరితో ఫ్రీగా ఉంటుంది, మూవ్ అవుతుంది అండ్ షీజ్ బ్యూటిఫుల్ కాబట్టి ఆటోమేటిక్గా అలాంటి నెగిటివ్ థాట్స్ బయట వాళ్ళకి క్రియేట్ అవుతాయి. సో అందువలన సంజన బట్ అలా కామెంట్ చేయడం వల్ల వాళ్ళకే నెగిటివ్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎవరికైనా అవమానం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి కూడా నెగిటివ్ వస్తుంది. బయట కూడా ఇలాగ క్వశ్చన్స్ చేసే వాళ్ళ మీద ఎక్కువ నెగిటివ్ పడుతుందని నా ఫీలింగ్.
టాప్ 5 ఎవరు ఉంటారు?
టాప్ 5లో తనుజ, ఇమాన్యుల్, సుమన్ శెట్టి, రితు చౌదరి, మాధురి,
నెక్స్ట్ ఈ వీక్ లో ఎవరు ఎలిమినేషన్?
సంజన కానీ పవన్ కానీ.
సో ఈరోజు టాస్క్ లో దొంగతనం చేస్తున్నారు. రీతుకి సంజయ్, రీతుకి తనుజకు గొడవ అయింది. సో దొంగతనం చేశారని చెప్పి ఏం చెప్తారు?
యా, రితు ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్సే, ఇద్దరు పవర్ఫుల్గానే గేమ్ ఆడతారు. బట్ ఇక్కడ రితు డామినేట్ అయిపోయింది, తనుజ డామినేట్ చేసేస్తుంది రితుని.